హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Rv's kitchen. ఈరోజు నా రెసిపీ వచ్చేసి దొండకాయ కర్రీ అండి. సో ఈ కర్రీని నా వేలో నేను ఎలా చేస్తానో ఈరోజు మీకు చూపిస్తాను. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి తీసుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ల రిఫైన్డ్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే పోపు దినుసులు వేసుకోవాలి. 3 సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. 2 కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. సో ఈ కర్రీకి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. సో తక్కువ ఆయిల్తో ఈ కర్రీ చేసి చూపిస్తాను. ఈ విధంగా ఉల్లిపాయలు వేగాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరింది అయితేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా ఉల్లిపాయలు వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలని ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా దొండకాయలను ఒక నిమిషం పాటు నూనెలో వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెని తీసుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టీమ్కి ఉంచడం వల్ల అడుగంటకుండా ఉంటుంది, అలాగే త్వరగా ఉడుకుతాయి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసి ఒకసారి ఉడికాయో లేదో చూసుకోవాలి. ఒకవేళ ఉడకనట్లయితే ఇంకొక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒకవేళ ఉడికితే ఇలా బాగా కలుపుకొని మనం సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు ఇందులో వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక మనం ముందుగా స్టీమ్ కోసం పెట్టుకున్న హాట్ వాటర్ని ఇందులో యాడ్ చేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా హాట్ వాటర్ వేసుకోవడం వల్ల ముక్కలు ఇంకా బాగా ఉడుకుతాయి. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మనం సన్నగా తరిగిన కొత్తిమీరని ఇందులో వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో అంతే అండి, సింపుల్ దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. So thank you for watching.